హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఆలుగడ్డ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసి అది కూడా గోలిన తర్వాత మిర్చిను ఆనియన్ కట్ చేసుకున్నవి అందులో వేసి మంచిగా గోలనివ్వాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత పసుపు అల్లం వేసి మంచిగా గోలనివ్వాలి. అది మంచిగా గోలిన తర్వాత మంచిగా కలుపుకొని నెక్స్ట్ ఆలుగడ్డలు కట్ చేసుకున్న ఆలుగడ్డలు తీసుకొని మంచిగా అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసి మూతలో వాటర్ పోసి పెట్టేసుకోవాలి. లేదా గోలిందా లేదా అని చూసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కింద అడుగంటుకుంటుందా లేదా అని చూసుకోవాలి. పైన ఎందుకు మూత వాటర్ పోసి పెడుతున్నా అంటే పైన అలా పెడితే కింద అడుగంటకుండా ఉంటుంది అనేసి పైన వాటర్ పోసి పెడుతున్నా. అలానే టమాటాలు కట్ చేసుకున్నవి ముందుగానే ఇందులో వేసుకోవాలి. అవి కూడా మంచిగా కలుపుకోవాలి. టమాటాలున్న ఆలుగడ్డలు మంచిగా ఉడికేంత వరకు సిమ్లో పెట్టుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. దీని మీద మళ్ళీ మూత పెట్టేసుకొని కొద్దిసేపు అది ఉడికేంత వరకు అలానే ఉంచుకోవాలి. మంచిగా మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని అలా పైన మూత పెట్టడం వల్ల కింద వాటర్ అనేది యాడ్ అవుతూ ఉంటాయి. మనం మళ్ళీ వాటర్ పోసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇందులోనే కొంచెం కారం, ఒక స్పూన్ కారం తీసుకుంటున్నా నేను. ఒక స్పూన్ కారం, ఇందులోనే సాల్ట్, ఇవి రెండు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మీరు మొదటిగా మా ఛానల్ చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. అలానే మంచిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఇది మంచిగా ఉడకనివ్వాలి. ఆలుగడ్డ టమాటా ఉడకనిచ్చిన తర్వాత మంచిగా అందులోనే మంచిగా ఉడుకుతుంది. వాటర్ పైన పెట్టడం వల్ల మంచిగా ఉడుకుతుంది. మళ్ళీ ఒకసారి చూసుకొని ఇది చూడండి వాటర్ ఎలా వచ్చాయో. మనం వాటర్ పోయకైనా ఇలా మంచిగా వస్తుంది, కింద ఎక్కువ అడుగంటకుండా ఉంటుంది అన్నమాట. పైన మీకు గిన్నెలు అలా అడుగంటుతున్నాయి అని అంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉడికిందో లేదో ఇలా చూసుకోండి. ఆలుగడ్డ అనేది మాకైతే మంచిగానే ఉడికింది ఇది ఆలుగడ్డ.
ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనే కొంచెం ఇది మంచిగా ఉడుకుతుంది. ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ కొత్తిమీర వేసుకోండి. రెండు వేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. కొద్దిసేపు మూత పెట్టేసుకొని మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మంచిగా ఉడికింది. వేడి వేడిగా ఉండే ఆలుగడ్డ టమాటా కర్రీ రెడీ. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.